సమ్మర్లో మనకి రాలిన ఆకులు వేస్టేజ్ అంతా ఉంటుంది కదా, దాంతో నేనేం చేస్తానంటే ఒక లేయర్ లేయర్గా మొత్తం మన పాత మట్టి ఉంటుంది, దాన్ని కూడా యూజ్ చేస్తూ నేను డబ్బాలు నింపుతానండి. ఎలానో మీకు ఒక చూపిస్తాను. ఆల్రెడీ నేను నింపిన ఇవి ధర్మాకోల్ డబ్బాలు. ఈ 1 మంత్ తర్వాత ఇది మొత్తం ఫర్టిలైజర్ లాగా మారిపోతుంది. దీంట్లో మొక్కలు పెట్టుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు నేను చేసే విధానం అవన్నీ మీకు వేరే సపరేట్గా ఇంకొక దాంట్లో చూపిస్తున్నాను. ఇది ఆల్రెడీ నేను ఫిల్ చేశాను కాబట్టి మీకు ఎలా చేశానో వేరే ఈ టబ్లో చూపిస్తాను. మట్టి, ఎరువు, ఇంకా అన్ని కోకోపీట్ అన్ని కొంటా ఉంటాం కదా. ఈ లేయర్ పద్ధతి వలన అసలు ఒక్క రూపాయి ఖర్చు ఉండదండి. మీరు చూడండి, మామూలుగా వేస్ట్గా మనకు వచ్చిన గార్డెన్లో ఉన్న లీవ్స్, మన కిచెన్ వేస్ట్తో నేను ఇది ఫిల్ చేస్తాను అనమాట. దీంట్లో మనకి బలంగా పెరుగుతుంది మొక్క. మీకు 1 మంత్ తర్వాత ఎరువు బాగా తయారవుతుంది. మీరు 1 మంత్ వెయిట్ చేసి కనుక దాంట్లో మొక్క పెడితే గ్రోయింగ్ చాలా బాగుంటుంది. మీరు చూడండి, ఇప్పుడు నేను చేస్తున్నాను మీకు చూపించడానికని. ఒక టబ్బుది ఇప్పుడు ఇవన్నీ ఫిల్ చేశాను కదా, ఇక దీన్ని చూపించలేక నేను ఈ టబ్లో చూపిస్తున్నాను అనమాట. ఇది చూడండి, ఈ హోల్స్ని ఫస్ట్ మనం చిన్న చిన్న వీటితో ఫిల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక లేయర్ మట్టి తీసుకోవాలండి చిన్నగా. మీరు మట్టి అయినా ఏమైనా తీసుకోండి. వేపాకు వేస్తాను. వేప పిండి కొననండి నేను మామూలుగా. మనకి ఎలా లో బడ్జెట్ గార్డెన్ కాబట్టి ఎలా తక్కువలో, ఇప్పుడు మాకు నేను వేప తెచ్చాను చూడండి. దీని వలన మనకి మట్టిలో వేపపిండి కలపాల్సిన అవసరం లేదండి. ఈ వేపాకే మనకి పనిచేస్తుంది అనమాట. దీన్ని మళ్ళీ ఒక లేయర్ మట్టేస్తాను. లేయర్ లేయర్లు చేసుకోవడానికి కారణం ఏంటంటే ఇది compost ఈజీగా అయిపోతుంది.
ఇలా ఎందుకు చేస్తున్నాను లేయర్ లేయర్ అంటే, ఇది compost ఈజీ వేలో అయిపోద్ది అనమాట. ఇది ఒక లేయర్. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు నా దగ్గర కార్డ్బోర్డ్స్ ఉన్నాయి. కార్డ్బోర్డ్స్ కూడా వేయచ్చు ఒక లేయర్, ఎందుకంటే కార్డ్బోర్డు కార్బన్, అది కూడా జీరో బడ్జెట్, మనం కొనం. చూపిస్తాను నేను మీకు. ఒక లేయర్గా వేసుకోవచ్చు అనమాట దీన్ని. ఇది మెత్తగా కావడానికని డ్రమ్లో వేసాను. కవితకు కాదు ఏది అనర్హం అన్నట్టు మన టెర్రస్ గార్డెన్ కూడా ఏదైనా వేస్టేజ్ని పోనీయకుండా మనం ఉపాయంగా ఇలా చేసుకుంటే మనకి మొక్కలు వస్తాయి లో బడ్జెట్లో. చూసారా, ఒక లేయర్ వేసాను. ఇప్పుడు మళ్ళీ కొంచెం మట్టేస్తానండి. నేను ఈ విధంగా చేస్తున్నాను, మీరు దానికి ఇంకా ఏమైనా యాడ్ చేసుకున్నా చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. నాకు ఈ పద్ధతి నచ్చింది, దీనివల్ల నాకు ఉపయోగం అనిపించింది. ఓకే, ఇప్పుడు ఒక లేయరు కిచెన్ వేస్ట్ వేస్తాను. ఓకేనా, ఇప్పుడు కిచెన్ వేస్ట్ చేస్తున్నాను. ఇది మన ఇంట్లో వచ్చిన కిచెన్, అన్నీ మన ఇంట్లో వచ్చినాయే వేస్టేజ్. గమనించండి మీరు, మన ఇంట్లో ఏమేమి వేస్టేజ్ వచ్చినాయో అవి. ఒక లేయర్ లాగా వేసేసుకొని మళ్ళీ కొంచెం మట్టి కప్పుకోవాలన్నమాట. దీంట్లో ఎన్ని చూడండి, మనకి చెట్టుకు మొక్కకు కావాల్సిన అన్నీ ఈ కిచెన్ వేస్ట్లో దొరుకుతాయండి. ఈ వేపాకు వేయడం వల్ల ఏంటంటే దీంట్లో ఏమన్నా పురుగు రాకుండా అలా అది సేవ్ చేస్తుంది. ఇప్పుడు ఒక లేయర్ మట్టి వేసుకుంటాం. ఇంకా మన దగ్గర వేస్టేజ్ మన ఇంట్లో ఏమున్నా అది వేసుకోవచ్చు.
లేయర్ పద్ధతిలో నింపడమే ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఏమున్నా ఇంట్లో ఉల్లిపాయ పొట్టు ఉందనుకోండి, ఉల్లిపాయ పొట్టు కూడా ఒక లేయర్ వేసుకోవచ్చు. వేస్టేజ్ ఏది ఉన్నా కానీ కూరగాయల వీటికి తోటలో, మిద్దె తోటలో చాలా అవసరం అన్నమాట. ఇప్పుడు అయిపోయిందా? ఇంకో లేయరు ఉల్లి పొట్టు ఉందనుకోండి, చూపినా ఉల్లిపొట్టు. ఉల్లిపొట్టులో మెగ్నీషియం ఉంటుందండి ఎక్కువ. ఇది కూడా చాలా యూజ్ చేస్తాను అన్నమాట. ఒక లేయర్ చూసారా ఇట్లా. మీకు ఇంకోటి తెలుసా అండి, ధర్మాకోల్ పీసులు కూడా చిన్న చిన్న వేయడం ద్వారా దీంట్లో వాటర్ ఆపుకునే శక్తి ఉంటుంది దీనికి. ఇది ఏమైందంటే వాటర్ని ఆపుకొని మెల్లగా వదులుతుంది. ఇది కూడా మనం ఉంటే చిన్న చిన్న పీసెస్ చేసి వేసుకోవచ్చు, అది కూడా యూజ్ చేస్తారు. చూసారా? ఇప్పుడు ఒక లేయర్ వేసాను, ఒక లేయర్ మళ్ళీ మట్టేస్తాను. కూరగాయలు ఉంటే కూరగాయలు కూడా, ఇప్పుడు పాడైపోయిన కూరగాయలు, టమాటాలు అట్లా ఏమున్నా వేస్ట్, కిచెన్ వేస్ట్ ఏదైనా ఇలా వేసుకొని మనం టబ్బుని రెడీ చేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఈ సమ్మర్ వెళ్ళే లోపల నేను ఇప్పుడు ఇవి 10 ఒక టబ్బులు రెడీ చేస్తాను వీటిని. సమ్మర్లో ఇప్పుడు ఏప్రిల్లో పసుపు పెడతాం కదా, వాటి కోసం ఇప్పుడే నేను రెడీ చేసి పెట్టుకుంటా. అప్పటి వరకు మంచి compost అయి రెడీగా ఉంటాయి అన్నమాట పసుపు పెట్టడానికి. దీని నిండా ఇంకా మనం వేసుకోవచ్చు, కిచెన్ వేస్ట్ వేసుకోవచ్చు, ఇంకొక లేయర్ అట్లా మన ఇష్టం. ఇంకా మీరు ఇంకొక ఎరువు వేయాల్సిన అవసరమే లేదండి మొక్కలకి, ఇదే మంచి compost అవుతుంది. మీరు ట్రై చేసిన తర్వాత నాతోనే చెప్తారు, లేకపోతే కామెంట్స్లో చెప్తారు దీనివల్ల చాలా ఉపయోగం ఉందని. నేను చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఇగో రెడీ టు కూడా ఇగో ఇప్పుడు రెడీ ఇవి. ఇప్పుడు నేను మొక్కలు పెట్టుకోవడానికి అనమాట ఇవి. కిచెన్ వేస్ట్ ఏది పోనీనండి, ఇగో ఇలా అన్నీ ఇలా వేసుకుంటాను. ఇవి గార్డెనీలో వచ్చిన కొమ్మలు, ఇట్లాంటి కొమ్మలు కూడా వేస్తాను, compost అయిపోతుంది.
ఇది పద్ధతి. మీరు మొత్తం ఫిల్ చేసినా మట్టితో ఇట్లా ఇంతవరకు ఫిల్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం గ్యాప్ ఉండాలి ఎప్పుడైనా తొట్టికి 1 ఇంచ్ గ్యాప్, ఇంతవరకు గ్యాప్ ఉండాలండి. మనం వాటరింగ్ ఇస్తాం కదా. దీన్ని ఒక 1 మంత్ వరకు ఇలా ఉంచేసి తర్వాత మీరు ఏ మొక్క పెట్టుకున్నా కానీ మీకు ఆల్రెడీ compost అవుతుంది. ఖర్చు లేని compost మీరు మొక్కకి రెడీగా ఉంటుంది అనమాట. మనం దీంట్లో ఏమేమి వేసామండి మీరు చూస్తున్నారు కదా, ఒక్క రూపాయి కూడా దీంట్లో ఖర్చు లేదు. మన ఇంట్లో ఉన్న కంపోస్టే, ఆకులు, ఎండాకులు మనం ఊడ్చినవి, కిచెన్ వేస్ట్, దీంతో మనం ఎరువు తయారు చేసుకున్నట్టు అయిద్ది అనమాట. ఇది ఎరువు లాంటిదే దీంట్లో, అందుకనే దీంట్లో మొక్క బాగా ఎదుగు కనపడుతుంది.